అష్టాదశ శక్తిపీఠాలు, హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో అష్టాదశ శక్తిపీఠాలు గురించి తెలియచేస్తున్నాము. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్తంగా వివరించాలంటే శక్తి సహకారంతో విశ్వసృష్టి జరిపాడు. పిమ్మట బ్రహ్మశక్తిని శివునితో కలపడానికి సంతానంకోసం యాగంచేసిన దక్షునికి శక్తిని సతీదేవి రూపంలో కుమార్తెగా అనుగ్రహించాడు. శ్మశానవాసి అయిన శివునితో సతీదేవి వివాహానికి ఇష్టపడకపోవడం వల్ల సతీదేవి దక్షుని ఇష్టానికి వ్యతిరేకంగా వివాహం చేసుకోవడం వల్ల దక్షుడు శివునిపైన సతీదేవిపైన ఆగ్రహించాడు. దక్ష ప్రజాపతి చేసిన నిరీశ్వర యాగంలో శివుని అంగీకారం లేకుండా యాగానికి వచ్చిన కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేని సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతితో శివుడు క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసం చేయమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృతశరీరాన్ని భుజాలపై ధరించి జగద్రక్షణ కార్యం విస్మరించాడు. దేవతల ప్రార్థనతో విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు. సతీదేవి శరీరభాగాలు హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ద్రాక్షాయని అయిన సతీదేవి ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపై శివుడు మేషం, మగమేక శిరస్సు దక్షుని మొండెముకు జతపరచి దక్షుని పునర్జీవితుణ్ణి చేశాడు. సతీదేవి శరీరభాగాలు భూమిపై పడిన యాభై ఒకటి ప్రదేశాల్లో పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. శక్తిపీఠంలో భైరవుణ్ణి దర్శించిన పిమ్మట మాత్రమే శక్తిపీఠం దర్శన ఫలితం సిద్ధిస్తుందని తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠాలు శాంకరీదేవి శ్రీలంక ట్రింకోమాలీనందు ఒకటి, మిగిలిన పదిహేడు శక్తిపీఠాలు భారతదేశంలో కామాక్షిదేవి, కాంచీపురం, తమిళనాడు, శృంఖలాదేవి ప్రద్యుమ్న, పశ్చిమ బెంగాల్, చాముండిదేవి, మైసూరు, కర్ణాటక, జోగులాందేవి, అలంపురం, తెలంగాణ, భ్రమరాంబదేవి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్, మహాలక్ష్మీదేవి, కొల్హాపూర్, మహారాష్ట్ర, ఏకవీరికాదేవి, మాహూర్, మహారాష్ట్ర, మహాకాళి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్, పురుహూతికాదేవి, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్, బిరిజాదేవి, జాజిపూర్, ఒరిస్సా, మాణిక్యాంబ, ద్రాక్షారామ, ఆంధ్రప్రదేశ్, కామాఖ్యాదేవి, గౌహతి, అస్సాం, మాధవేశ్వరి లేదా ఆలోపిమాత, ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్, వైష్ణోదేవి, ఖాత్రా.
హిమాచల ప్రదేశ్ సర్వమంగళాదేవి, గయా, బీహార్ విశాలాక్షి, వారణాసి, ఉత్తరప్రదేశ్ లలో శారదాదేవి ఆక్రమిత కాశ్మీర్ నందు ఉన్నాయి. ప్రయాగలో ఆలోపీమాత ఆలయంలో విగ్రహం స్థానంలో ఒక ఊయల ఉంటుంది. ఊయలనే శక్తిపీఠంగా కొలుస్తారు. పశ్చిమ బెంగాల్ నందలి శృంఖలాదేవి ఆలయం ధ్వంసం కాబడి మీనార్ వలె ఉంటుంది. కాశ్మీర్ నందు శారదాదేవి ఆలయం కూడా ధ్వంసం చేయబడి ఇటీవల పునరుద్ధరించబడింది. పూర్వపు శారదాదేవి, శృంఖలాదేవి శక్తిపీఠాలు శృంగేరి, కర్ణాటకకు తరలించినట్లు తెలియుచున్నది. కాశ్మీర్ నందు నూతనంగా శారదాదేవి ఆలయం నందు శారదాదేవి పంచలోహ విగ్రహం శృంగేరి మఠం వారిచే స్థాపించబడింది. ఆలయాన్ని ఇటీవలే యాత్రికుల దర్శనార్థం తెరిచారు. ద్వాదశ జ్యోతిర్లింగాలతో సమాన ప్రాముఖ్యమున్న అష్టాదశ శక్తిపీఠాల్లో చాలా భాగం సమీపంలో కల జ్యోతిర్లింగాలతో పాటు దర్శించవచ్చు. ప్రతి శక్తిపీఠ కథనం విడిగా ప్రచురించబడుతుంది. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచీపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతిక, ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపీ ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి గయాయాం మాంగళ్య గౌరిక, వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. అష్టాదశ సుపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం, సర్వరోగహరాం దివ్యం సర్వసంపత్కరం శుభం. శక్తిపీఠ దర్శనం శుభకరం మంగళప్రదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.